సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు. 2025 ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి ప్రధానంగా 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. 60 నుంచి 70% సుఫలితాలు రావడానికి వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి మాసం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అయితే 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇందులో కుజుడు, శని, రాహువులు తప్ప మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా సంచరిస్తున్నాయి. ప్రధానంగా దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఫిబ్రవరి నెల 14 వరకు కూడా తృతీయ భావమైనటువంటి మకర రాశిలోనే సంచారాన్ని కొనసాగించడం వల్ల అధికారుల అండదండలతో చాలా కార్యక్రమాలు మీరు సునాయాసంగా, విజయవంతంగా, లాభదాయకంగా పూర్తి చేస్తారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు. తండ్రి గారి నుంచి రావాల్సిన పూర్తి సహకారాన్ని పొందగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో జన సహకారం బాగా లభిస్తుంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని పొందగలుగుతారు. అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల 11 తర్వాత చతుర్థ భావమైనటువంటి కుంభరాశిలోనికి ఆయన ప్రయాణం కొనసాగించడం వల్ల వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. నూతన వ్యాపారాల వల్ల ఎక్కువ లాభాన్ని పొందగలుగుతారు. సినిమా రంగంలో పనిచేసేటువంటి నటులకు అందరికీ కూడా సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. దళారులకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికపరమైన అభివృద్ధిని పొందగలుగుతారు. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు సప్తమ భావంలో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వక్రాన్ని తొలగించుకుని సక్రమ మార్గంలో ఆయన వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వృశ్చిక రాశి వారికి అది సప్తమ భావం కావడం వల్ల సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మంచి వ్యక్తుల పరిచయం మీకు అనుకూలంగా మారుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. విద్యారంగంలో పనిచేసే వారికి కానీ విద్యార్థులకు కానీ ఎక్కువ శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఆత్మీయుల నుంచి ఒక రకమైన ఆనందాన్ని పొందగలుగుతారు. ఆత్మీయుల సహకారం మీకు ఎంతగానో సంతృప్తిని కలుగజేస్తుంది. జీవిత భాగస్వామి వల్ల కానీ వ్యాపార భాగస్వాముల వల్ల కానీ అనుకూల వాతావరణం లభిస్తుంది. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, సంతోషాన్ని పొందగలుగుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు.
లాభభావంలో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతోంది. వృశ్చిక రాశి వారికి కన్యారాశిలో కేతు సంచారం ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఇలాగే కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని, లాభాల్ని అందుకుంటారు. నిరాడంబరంగానే నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయవంతంగా విజయాన్ని పొందగలుగుతారు. భగవంతుని ఆశీస్సులు మీకు తోడుగా ఉండి ఆయురారోగ్యాల్ని ప్రసాదిస్తుంది. ఈ రకంగా 2025 ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి రవి భగవానుడు, బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అలాగే జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వాహన ప్రమాదాలు కానీ భూ సమస్యలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా పోటీ ప్రపంచంలో కొన్ని సందర్భాల్లో మీరు వెనకడుగు వేయాల్సి ఉంటారు. భూవాహన సమస్యల్ని ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అర్ధాష్టమ శని దోషం వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. ఇక పంచమ భావంలో మీనములో అనగా మీనరాశిలో రాహు సంచారం మీకు ఒక రకమైనటువంటి దుబారా ఆలోచనలు, కాస్త దురాశ పనులతో సఖ్యత వల్ల ఏర్పడేటువంటి అసౌకర్యాలను మీరు పొందాల్సి ఉంటుంది. కొన్ని అవమానాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో ఈ వృశ్చిక రాశి వారు ప్రధానంగా కుజుడికి, శనికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో భాగంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం చాముండి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. అవకాశం లేని వారు కనకదుర్గాదేవిని పూజించి నిత్య కుంకుమాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం, శ్రీ సూక్తం చదువుకోండి. చతుర్థ శనిదోషం నుంచి బయటపడడానికి ఈశ్వరుణ్ణి దర్శించి స్వామివారికి శనివారం రోజున పాలాభిషేకం నిర్వర్తించండి. అలాగే అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి నిత్యం సుబ్రహ్మణ్యారాధన చేయండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి. 1 కేజీ ఎర్ర కందిపప్పును మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ ఈ వృశ్చిక రాశి వారు 2025 ఫిబ్రవరి మాసానికి గాను పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఇందులో కుజుడు, శని, రాహువులు తప్ప మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా సంచరిస్తున్నాయి. ప్రధానంగా దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఫిబ్రవరి నెల 14 వరకు కూడా తృతీయ భావమైనటువంటి మకర రాశిలోనే సంచారాన్ని కొనసాగించడం వల్ల అధికారుల అండదండలతో చాలా కార్యక్రమాలు మీరు సునాయాసంగా, విజయవంతంగా, లాభదాయకంగా పూర్తి చేస్తారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు. తండ్రి గారి నుంచి రావాల్సిన పూర్తి సహకారాన్ని పొందగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో జన సహకారం బాగా లభిస్తుంది. అధికారుల అండదండలతో అభివృద్ధిని పొందగలుగుతారు.
అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల 11 తర్వాత చతుర్థ భావమైనటువంటి కుంభరాశిలోనికి ఆయన ప్రయాణం కొనసాగించడం వల్ల వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. నూతన వ్యాపారాల వల్ల ఎక్కువ లాభాన్ని పొందగలుగుతారు. సినిమా రంగంలో పనిచేసేటువంటి నటులకు అందరికీ కూడా సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. దళారులకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికపరమైన అభివృద్ధిని పొందగలుగుతారు. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు సప్తమ భావంలో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వక్రాన్ని తొలగించుకుని సక్రమ మార్గంలో ఆయన వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వృశ్చిక రాశి వారికి అది సప్తమ భావం కావడం వల్ల సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మంచి వ్యక్తుల పరిచయం మీకు అనుకూలంగా మారుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. విద్యారంగంలో పనిచేసే వారికి కానీ విద్యార్థులకు కానీ ఎక్కువ శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఆత్మీయుల నుంచి ఒక రకమైన ఆనందాన్ని పొందగలుగుతారు. ఆత్మీయుల సహకారం మీకు ఎంతగానో సంతృప్తిని కలుగజేస్తుంది. జీవిత భాగస్వామి వల్ల కానీ వ్యాపార భాగస్వాముల వల్ల కానీ అనుకూల వాతావరణం లభిస్తుంది. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, సంతోషాన్ని పొందగలుగుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. లాభభావంలో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతోంది. వృశ్చిక రాశి వారికి కన్యారాశిలో కేతు సంచారం ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఇలాగే కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని, లాభాల్ని అందుకుంటారు. నిరాడంబరంగానే నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయవంతంగా విజయాన్ని పొందగలుగుతారు. భగవంతుని ఆశీస్సులు మీకు తోడుగా ఉండి ఆయురారోగ్యాల్ని ప్రసాదిస్తుంది. ఈ రకంగా 2025 ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి రవి భగవానుడు, బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అలాగే జన్మరాశ్యాధిపతి, షష్ఠాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వాహన ప్రమాదాలు కానీ భూ సమస్యలు కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా పోటీ ప్రపంచంలో కొన్ని సందర్భాల్లో మీరు వెనకడుగు వేయాల్సి ఉంటారు. భూవాహన సమస్యల్ని ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అర్ధాష్టమ శని దోషం వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. ఇక పంచమ భావంలో మీనములో అనగా మీనరాశిలో రాహు సంచారం మీకు ఒక రకమైనటువంటి దుబారా ఆలోచనలు, కాస్త దురాశ పనులతో సఖ్యత వల్ల ఏర్పడేటువంటి అసౌకర్యాలను మీరు పొందాల్సి ఉంటుంది, కొన్ని అవమానాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి 2025 ఫిబ్రవరి మాసంలో ఈ వృశ్చిక రాశి వారు ప్రధానంగా కుజుడికి, శనికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో భాగంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం చాముండి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అవకాశం లేని వారు కనకదుర్గాదేవిని పూజించి నిత్య కుంకుమాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం, శ్రీ సూక్తం చదువుకోండి. చతుర్థ శనిదోషం నుంచి బయటపడడానికి ఈశ్వరుణ్ణి దర్శించి స్వామివారికి శనివారం రోజున పాలాభిషేకం నిర్వర్తించండి. అలాగే అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి నిత్యం సుబ్రహ్మణ్యారాధన చేయండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి. 1 కేజీ ఎర్ర కందిపప్పును మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ ఈ వృశ్చిక రాశి వారు 2025 ఫిబ్రవరి మాసానికి గాను పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.